ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో కరీంనగర్లో జిల్లా మహాసభలు నిర్వహించుకోవడం జరిగింది. అందులో మా జిల్లా సమితి నన్ను కార్యదర్శిగా ఎన్నుకోవడం వారందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అనభేరి ప్రభాకర్ రావు గారు, చెన్నమనేని రాజేశ్వరరావు గారు, దేశి చిన్నమల్లయ్య గారు, చాడ వెంకటరెడ్డి గారు, మర్రి వెంకటస్వామి గారు వారి వారసత్వాన్ని కొనసాగించే అవకాశం నాకు రావడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. జిల్లాలో కమ్యూనిస్టు పార్టీని పదహారు మండలాలలో ఎర్రజెండా రెపరెపలాడే విధంగా మా జిల్లా సమితి ప్రయత్నం కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా రాబోయే కాలంలో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఎన్నికలలో మేము బలమున్న స్థానాలలో పోటీ చేసి మేము విజయం సాధించి పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే విధంగా మా పోరాటం కొనసాగుతుంది. జిల్లాలో కొంతమంది అధికారులు ఇష్టారాజ్యంగా వాళ్ళే పాలకుల విధంగా వ్యవహరిస్తూ అవినీతి అడ్డుకట్ట లేకుండా పోతా ఉంది. దానిపైన భారత కమ్యూనిస్ట్ పార్టీగా మా పోరాటం కొనసాగుతుంది. అదేవిధంగా నిరుద్యోగ సమస్యలపైన బడుగు బలహీన వర్గాల కావాల్సినటువంటి సంక్షేమ పథకాల అమలులో పాలకులు చేస్తున్నటువంటి నిర్లక్ష్యం పైన పోరాటం చేస్తూనే మా పార్టీని బలోపేతం చేసుకుంటూ మేము ముందుకు కొనసాగుతాం. అదేవిధంగా మనందరి సమస్య, నేను నిన్నటి వరకు ప్రజాపక్షం బ్యూరో కొనసాగిన మన పాత్రికేయుల మిత్రులకు సంబంధించినటువంటి ఇళ్ల సమస్య పైన మేము ముందుండి తప్పకుండా పోరాటం చేసి అవి సాధించే దిశగా మీ అందరిని కలుపుకొని ఆ పోరాటానికైనా మేము ముందుంటాం కమ్యూనిస్ట్ పార్టీగా. అదేవిధంగా జిల్లాలో మా పార్టీని మరింత బలోపేతం చేసుకొని మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.